ఒక్కొక్కరికి ఒక్కొక్క పనిని నియమించి ఉన్నావు తండ్రి. నాకు నియమించబడిన ఈ పనిలో నమ్మకస్తురాలిగాను, యథార్థవంతురాలుగాను, విధేయురాలుగాను నిలవబడుటకు శక్తినిచ్చిన దేవుడవు నాయన. నీ వాక్యాన్ని పంచుకొనుచుండగా నాతో మాతో అందరితోనూ కూడా నీవు మాట్లాడమని, నీ మాటలు ప్రపంచానికి వెల్లడవుతుండగా కేవలం నీ శక్తిని తెలియచేయనట్లు, నీ ప్రేమను తెలియచేయనట్లు, నీ అధికారాన్ని తెలియచేయనట్లు ఈ మాటలు వాడుకొనమని, నీ కృపలో మాత్రమే ఈ కార్యాన్ని జరిగించమని, అశ్రద్ధగా ఉండునట్లు కాకుండా, అలక్ష్యంతో ఉండకుండా, నిద్రాత్మతో ఉండకుండా, మెళకువ కలిగి, శ్రద్ధ కలిగి, భయం కలిగి, భక్తి కలిగి నీ సన్నిధానంలో నీ మాటలు వినగలిగే కృపను దయచేయమని, ఈ మాటలు వినువారెల్లరకును క్షేమమును, ఈ మాటలు వినువారెల్లరికీ నీ సౌఖ్యమును, ఈ మాటలు వినువారందరికీ నీ ఆశీర్వాదమును దయచేయమని క్రీస్తు యేసు నామములో ఈ మాటలు అడిగి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యూదా రాసిన పత్రిక. యేసుక్రీస్తు దాసుడు యాకోబు సహోదరుడైన యూదా రాసిన పత్రిక. ఒకటే అధ్యాయం, ఎన్నో అధ్యాయాలు లేవు గనక ఈ పుస్తకానికి అధ్యాయం అని పేరు కూడా పెట్టలే. ఒకే పత్రిక, ఒకే అధ్యాయం, 24 వచనాలు అనుకుంటాను, 25 వచనాలు. మరి ఈ 25 వచనాల్లోనూ కూడా మనం ఎవరమో తెలియచేశారు యూదా భక్తుడు. కొన్నిసార్లు మనం ఎవరమో మర్చిపోతూ ఉంటాం కదండి. కొన్నిసార్లు మనం ఎవరమో, ఎక్కడి వారమో, ఎక్కడున్నామో, ఎందులో ఉన్నామో మర్చిపోతూ ఉంటాం. అలాంటి సందర్భాలు మూడు విషయాల్లో వస్తూ ఉంటాయి. ఎక్కువ సంతోషం వచ్చినప్పుడు మనం ఎవరమో మర్చిపోతూ ఉంటాం. ఎక్కువ కోపం వచ్చినప్పుడు మనం ఎవరమో మర్చిపోతూ ఉంటాం. ఎక్కువ బాధ కలిగినప్పుడు మనం ఎవరమో మర్చిపోతూ ఉంటాం. ఈ మూడు సాధారణమైన విషయాలే. కొన్నిసార్లు మనల్ని మనమే మర్చిపోతూ ఉంటాం. ఎప్పుడంటే ఎక్కువ సంతోషం కలిగి మనల్ని ఎవరమో మర్చిపోతాం, ఎక్కువ కోపం వచ్చేసి మనల్ని ఎవరమో మనం మర్చిపోతూ ఉంటాం, ఎక్కువ బాధ కలిగినా శ్రమలు కలిగినా మనం ఎవరమో మనము మర్చిపోతూ ఉంటాం. కానీ మనం ఎవరమో మనం మర్చిపోయినా మన దేవుడు మర్చిపోయేవాడు కాదు. మనం ఎవరమో మనము గుర్తు లేకపోయినా, గుర్తు చేసుకోలేకపోయినా, లేక ప్రక్కన పెట్టేసినా మనము మర్చిపోయేవారము కాదు. మోషే ఎవరో మర్చిపోయాడు అరణ్యంలో. తనొక ఫరో కుమార్తె కుమారుడని, ఇశ్రాయేలీలు నడిపించడానికి వచ్చిన వాడినని ఇక ఆ సంగతి పక్కన పెట్టేసి అరణ్యంలో బ్రతుకుతున్న దేవుడు మాత్రం ఆ సంగతిని మర్చిపోలేదు.
430 సంవత్సరాలకు విడుదల దొరికిన ఇశ్రాయేలీలకు కూడా తమకి బానిసత్వంలో నుంచి విడుదల కలుగుతున్నదన్న సంగతి మర్చిపోయారు వాళ్ళు. కానీ దేవుడు వారిని మర్చిపోలేదు. కొన్ని సందర్భాలు మన జీవితంలో ఎదురైనప్పుడు అది కష్టం కానీ, సుఖం కానీ, సంతోషం కానీ, దుఃఖం కానీ, కోపం కానీ, ఆవేదన కానీ, ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితి కానీ, ఏమీ చేయలేనటువంటి పరిస్థితులు కానీ ఎదురైనప్పుడు మనం ఎవరమో మర్చిపోతూ ఉంటాం. అయితే మనం ఎవరమో మనం మర్చిపోయినా మన దేవుడు మర్చిపోయేవాడు కాదు. ఇంతకీ మనం ఎవరం? ఇంతకీ మనం ఎవరం? ఈ మాటకి సమాధానం యూదా రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనంలో వ్రాయబడి ఉంది. మొదటిది ఏమంటున్నాడంటే, దేవుని చేత ప్రేమించబడినటువంటి వారము, యేసుక్రీస్తునందు భద్రము చేయబడినటువంటి వారము, దేవుని చేత పిలువబడినటువంటి వారము. ఎవరంటండి మనము? ఎవరు ప్రేమిస్తున్నారంటండి? దేవుని యందు ప్రేమించబడినటువంటి వారము, యేసుక్రీస్తునందు భద్రము చేయబడినటువంటి వారము, మూడవది దేవుని చేత పిలవబడినటువంటి వారము. దేవునికి స్తోత్రం. ఈ రోజుల్లో చాలా మంది మనలను భద్రము చేసిన దేవుణ్ణి మర్చిపోతూ ఉన్నారు, మనల్ని ప్రేమిస్తున్న దేవుణ్ణి మర్చిపోతూ ఉన్నారు, ఆయన పిలిచినటువంటి పిలుపును మర్చిపోయి బ్రతుకుతూ ఉన్నారు. కానీ దేవుని వాక్యం అంటుంది, మీరు దేవుని యందు ప్రేమించబడిన వారు కారా? మీరు యేసుక్రీస్తు ద్వారా భద్రము చేయబడినటువంటి వారు కారా? యేసుక్రీస్తు ద్వారా పిలువబడినటువంటి వారు కారా అంటూ మనల్ని మనకి జ్ఞాపకం చేస్తుంది దేవుని వాక్యము. ప్రియులారా, ఈ లోకంలో ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా, ఈ లోకములో ఓడిపోయినా విఫలమైపోయినా, ఈ లోకములో ఎలాంటి ఒంటరితనపు పరిస్థితుల్లో ఉన్నా, దుఃఖకరమైన పరిస్థితుల్లో ఉన్నా, ఓటమి బాధ వెంటాడుతున్న పరిస్థితిలో ఉన్నా, నువ్వు దేవుని చేత ప్రేమించబడే వ్యక్తివే. కొన్నిసార్లు మన పరిస్థితులు ప్రతికూలంగా ఉండవచ్చు, కానీ దేవుని చేత ప్రేమించబడుతున్నాము గనక ప్రతి ప్రతికూల పరిస్థితిని దేవుడు అనుకూలంగా మార్చగలిగినటువంటి వాడు. అందుకు ఉదాహరణ ఎన్నో జీవితాలు పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉన్నాయి. యేసుక్రీస్తు యొక్క చరిత్రను మనం చూసుకున్నప్పుడు ఆయన ముగింపు శిలువ దగ్గర లేదు, ఆయన ముగింపు సమాధి దగ్గర లేదు, ఆయన యొక్క ముగింపు ఆరోహణమై పునరుద్ధానపు శక్తిలో ఈ శరీరధారిగా వచ్చిన దినాల ముగింపును మనము చూస్తూ ఉన్నాం. ఆత్మస్వరూపి అయిన దేవుడు ఈ భూమి ఈ లోకము స్థాపించబడక ముందే ఉన్నాడు, ఆ ముగింపులో కూడా ఉంటాడు. ఎందుకంటే ఆయన అల్ఫయు ఒమేగాయు అయి ఉన్న దేవుడు, మొదటివాడు కడపటివాడై ఉన్న దేవుడు. అయితే శరీరధారిగా వచ్చిన 33.5 సంవత్సరాల జీవిత కాలంలో ఆయన ముగింపు శిలువ దగ్గర ఉండిపోతే మన జీవితం కూడా శ్రమల దగ్గరే ఉంటుందని అనుకోవచ్చు. ఆయన ముగింపు సమాధి తోట దగ్గరే ఉండి ఉంటే మన జీవితంలో కూడా ఆ రాయి అనేది అలాగే ఉండిపోతుందని అనుకోవచ్చు. కానీ ఆయన పునరుద్ధానుడై ఆరోహణమై వెళ్ళిన రీతినే మన జీవితంలో కూడా గొప్ప వెలుగు, గొప్ప ఆరోహణం, గొప్ప సంగతులు వెల్లడవుతాయని తెలియజేస్తుంది. ఇంకా మనకు అర్థం కావటం కోసం చూస్తే మన జీవితానికి ముగింపు శ్రమలు కాదు అని తెలియచెప్పటానికి, మన జీవితాలు దేవుని ప్రేమ చేత వృద్ధి చెందుతాయని తెలియచెప్పటానికి ఎంతోమంది భక్తులు ఉన్నారు. మోషేను దేవుడు ప్రేమించాడు గనకే అరణ్యం దగ్గర మోషే జీవితం ఆగిపోలేదు. యోసేపు దేవుని చేత ప్రేమించబడిన వాడు గనకే గోతి దగ్గర యోసేపు జీవితం ముగించబడలేదు. షడ్రక్ మేషక్ల అబేద్నెగోల ఆశీర్వాదం అగ్నిలోనే మొదలయ్యింది. అందుకే దేవుని చేత ప్రేమించబడిన ఏ వ్యక్తి జీవితం కూడా ఓటమితో ముగించబడదు. ఒకవేళ ఈరోజు నువ్వు అనారోగ్యం అనే ఓటమి చూస్తూ ఉండొచ్చు, అప్పులనే ఓటమి చూస్తూ ఉండొచ్చు, శత్రువుల బాధ అనే ఓటమిని చూస్తూ ఉండొచ్చు, ఇరుకులు ఇబ్బందులనే ఓటమిని చూస్తూ ఉండొచ్చు, ఆత్మీయ సంబంధమైన ఓటమిని కూడా నువ్వు చూస్తూ ఉండొచ్చు. విశ్వాసంతో దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగితే, విశ్వాసంతో ప్రభు వైపు చూస్తూ నడిపించబడగలిగితే నిన్ను ప్రేమించే దేవుడు ఓడిపోనివ్వడు. నిన్ను ప్రేమించే దేవుడు నీ జీవితాన్ని ఓటమిలో ముగించడు. ఎందుకంటే నువ్వు ఇంకా బలహీనుడివై ఉండగానే నిన్ను ఆయన ప్రేమించాడు. నువ్వు ఇంకా రోగివై ఉండగానే ఆయన నిన్ను ప్రేమించాడు. నువ్వు ఇంకా పాపివై ఉండగా, పాపములో ఉండగానే ఆయన నిన్ను ప్రేమించాడు. అందుకే విడిపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసుక్రీస్తు ద్వారా భద్రము చేయబడిన వారం మనం. ఎవరి ద్వారానండి? యేసుక్రీస్తు ద్వారా భద్రము చేయబడ్డాం. వేటిలో నుంచి భద్రం చేయబడాలి మనము? ఈ లోకమనబడినటువంటి ఐగుప్తులో నుంచి మనము భద్రం చేయబడాలి. మనల్ని మింగివేస్తున్న అపవాది కోరల నుంచి మనము భద్రము చేయబడాలి. ఈ పాపమనబడిన చెర నుంచి మనము భద్రము చేయబడాలి. మనల్ని మనం భద్రం చేసుకోగలమా? చాలాసార్లు అనుకుంటాం, నేను నిలబడిపోగలను, నేను స్థిరపడిపోగలను, నేను అలా ఉండగలను, ఇలా ఉండగలను అని. కానీ దెబ్బ తగిలాక తెలుస్తుంది ఎక్కడ పడిపోయామా, పాడైపోయాక తెలుస్తుంది ఎప్పుడు మొదలైంది అసలు మన ఓటమి, ఎక్కడ మొదలైంది అసలు మనకి పరిస్థితి అనే ఆలోచన చెడిపోయిన తర్వాత తెలుస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే దేవుని యొక్క ఏర్పాటు ఏమిటంటే ఆయన మనలను భద్రం చేసేవాడు. ఈ మాటను ఇంకా స్పష్టంగా దావీదు గారు ఏమన్నారంటే, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును, ఏ అపాయానికి నేను ఎందుకు భయపడ్డంట? గాఢాంధకారపు లోయ నేనున్నదే, నేనున్న లోయ గాఢాంధకారమే, అయినా నేను భయపడిన. ఎందుకంటే అక్కడ కూడా నీ దుడ్డు కర్ర నీ దండము నాకు తోడై ఉన్నాయి. దేవుని యందు ఉన్న వ్యక్తికి ఏదైనా ఆహ్లాదకరమే. దేవుని యందు స్థిరుడైనటువంటి వ్యక్తి జీవితంలో ఏ పరిస్థితి ఎదురైనా అది దేవుని దృష్టి ఎదుట వారు అనుకూలంగా మార్చుకోగలరు. నేను ఉదాహరణకు ఒక మాట చెప్పనండి.
పౌలు గారిని తీసుకెళ్ళి చెరసాల్లో వేశారు. వేశారా అండి లేదా? పౌలు గారిని తీసుకెళ్ళి చెరసాల గదిలో బంధించారు. అధికారులకు, నాయకులకు పౌలు గారు ఎక్కడున్నారు? చెరసాలలో గదిలో ఉన్నారు. కానీ పౌలు గారు ఈ గదిని ఎలా మార్చుకున్నారు? పౌలు గారి గదిని ఎలా మార్చుకున్నారు? స్తుతించే గదిగా మార్చుకున్నారు, ఆరాధించే గదిగా మార్చుకున్నారు, ప్రార్థించే గదిగా మార్చుకున్నారు, పత్రికలు రాసే గదిగా మార్చుకున్నారు, ప్రకటించే గదిగా మార్చుకున్నారు, సువార్త గదిగా మార్చుకున్నారు, సాక్ష్యపు గదిగా మార్చుకున్నారు. అక్కడే కదండి పౌలు శీలల సాక్ష్యం చూసి చెరసాల అధికారి గారు మారింది. అక్కడే కదండి అర్ధరాత్రి వేళ వాళ్ళు కీర్తనలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తుంటే భూకంపం కలిగి సంకెళ్ళు బద్దలైపోయినాయి. వాళ్ళు అక్కడే మీటింగ్ గదిగా మార్చేసుకున్నారు. తోటి ఖైదీలు కూడా వినుచుండిరి అని రాస్తుంది అక్కడ. అధికారులు అనుకుంటున్నారు పేతురు గారిని తీసుకెళ్లి చెరసాల్లో పెట్టేశాం, సంకెళ్ళేసేసాం, బంధించేసామని. కానీ అక్కడ మీటింగ్ జరుగుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అక్కడ సువార్త సభ జరుగుతుంది, ప్రార్థనా సభ జరుగుతుంది, సాక్ష్యపు సభ జరుగుతుంది. ఎందుకంటే పౌలు గారు తనకు కలిగిన పరిస్థితిని ఆ రీతిగా మార్చేసుకున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, ఈ చెరసాల గదిలో కూడా నన్ను భద్రం చేయగలిగిన దేవుడు నాతో పాటు ఉన్నాడు. నేను అంటాను ఒక ప్రశ్న, నీ శ్రమలో నీ గది ప్రార్థనా గదిగా మారిందా? నీ శ్రమలో నీ గది స్తుతించే గదిగా మారిందా? నీ శ్రమలో నీ గది నీ సాక్ష్యపు గదిగా మారిందా? నీ శ్రమలో నీ గది దేవుని వెలుగుతో నింపబడే గదిగా మారిందా? నీ శ్రమలో నీ గది నీ కన్నీటితో దేవుని పాదాలు కడిగే గదిగా మారిందా? అంటే శ్రమ నుంచి తప్పించబడాలన్న ఆశ ఉంది, కానీ నిన్ను నువ్వు మార్చుకునే భక్తి మాత్రం లేదు. మరి పరలోకం ఎలా తెరవబడుతుంది? సంకెళ్ళు ఎలా విడవబడతాయి? భూకంపం ఎలా కలుగుతుంది? ఇక్కడ మన జీవితాల్లో మనం నేర్చుకోవలసిన గొప్ప సంగతి ఏంటంటే, మనకి ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో ఏ ఒక్కరి జీవితం కూడా పూలబాట కాదు. మనం వెళ్ళే దారిలో కొన్నిసార్లు పూలే కనపడచ్చు, కొన్నిసార్లు ముళ్ళు కనపడచ్చు, మరి కొన్నిసార్లు మనం ఎత్తి పారవేయలేని రాళ్ళు కూడా కనపడచ్చు. కానీ అలాంటి స్థలంలో కూడా ఆ రాతి మీద నిలబడి దేవుని సువార్త ప్రకటించేవారు దేవునికి కావాలి. ఆ రాళ్ల మీద నిలబడి దేవుని గురించి సాక్ష్యం ఇచ్చేవారు దేవునికి కావాలి. ఆ రాళ్లనే ఎత్తైన స్థలాలుగా చేసుకుని ఆ రాటి మీద స్థిరంగా నిలబడే వాళ్ళు కావాలి. ఎందుకంటే ఆ బండ క్రీస్తే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. పౌలు గారికి తెలుసు. ఏమని తెలుసు అంటే, నేను ఎక్కడున్నా భద్రం చేయబడతాను, నేను ఎక్కడున్నా భద్రంగానే ఉంటాను. ఎందుకంటే నాతో ఉన్నవాడు ఈ చెరసాల కంటే గొప్పవాడు, ఈ సంకెళ్ల కంటే గొప్పవాడు, ఇక్కడున్న అధికారులందరికంటే కూడా గొప్పవాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రియులారా, నువ్వు కూడా ఆయన ద్వారా భద్రం చేయబడి ఉన్నావు.
మనమందరము కూడా యేసుక్రీస్తులో భద్రము చేయబడినటువంటి వారము. కొన్నిసార్లు నీ జీవితం సముద్రం మీద ఉండొచ్చు, సముద్రం లోపల ఉండొచ్చు, అరణ్యంలోనైనా ఉండొచ్చు, ఎడారిలోనైనా ఉండొచ్చు, సస్యశ్యామలమైనటువంటి కనాను దేశంలోనైనా ఉండొచ్చు. అలాంటి ఏ పరిస్థితులు నీకు ఎదురైనా నీ హృదయంలో ఉండవలసిన గొప్ప మాట ఏమిటంటే, నేను యేసుక్రీస్తు ద్వారా భద్రము చేయబడి ఉన్నాను. యేసుక్రీస్తు ద్వారా ఏం చేయబడి ఉన్నాను? కొన్నిసార్లు మర్చిపోతారండి. ఎప్పుడు మర్చిపోతారని చెప్పాను ఇందాక? ఎక్కువ సంతోషం కలిగినా మర్చిపోతారు, ఎక్కువ శ్రమలు కలిగినా మర్చిపోతారు, ఎక్కువ కోపం కలిగినా. కానీ మర్చిపోవద్దు. ఎందుకంటే నువ్వు ప్రేమించినా ప్రేమించకపోయినా దేవుని ప్రేమలో మార్పు లేదు. ఆయన నిన్నెప్పుడు ప్రేమిస్తాడు. నువ్వు ఒకవేళ ఆయన చేయి దాటి ముందుకు వెళ్ళిపోయినా నీ హృదయంలో ఆయన తలంపును పుట్టించి నిన్ను భద్రపరిచేటువంటి దేవుడు ఆయనే. మూడవది ఏంటంటండి, ఆయన పిలిచిన దేవుడు. ఆహ్వానం, ఆయన ఆహ్వానం ఎప్పుడూ మనతోనే ఉంది. ఆయన ఆహ్వానం ఎప్పుడు కూడా. అందుకే ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తానని నిరంతరం నిరంతరం తన ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఏం రాసిందండి అక్కడ? పిలవబడినటువంటి వారికి. ఎందుకు పిలిచాడు దేవుడు? ఏంటి ఆయన పిలుపులో ఉద్దేశం? ఆయన ఎందుకు పిలిచాడో రాసింది చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం దగ్గరికి రండి, మొదటి వచనాన్ని చూడండి. అమ్మా, కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమనతో ఒకనిని ఒకడు సహించుచు మీరు పిలవబడిన పిలుపునకు తగినట్టుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బ్రతిమిలాడుకొనుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మీరు పిలవబడిన పిలుపునకు తగినట్టుగా ఉండాలని. ఎందుకు పిలిచాడంటండి దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడంటండి ఆయన? మీరు పిలవబడినటువంటి పిలుపుకు తగినట్టుగా ఉండాలి. తగినట్టుగా ఉండటం అంటే ఏంటి? ఇప్పుడు భోజనానికి చూస్తున్నప్పుడు దేనికి తగినది దాన్ని వెతుకుతాం. వస్త్రాలలో మ్యాచింగ్ కావాలా వద్దండి? ఆహారానికి మ్యాచింగ్ కావాలి, వస్త్రాలకి మ్యాచింగ్ కావాలి, నివసించటానికి మ్యాచింగ్ కావాలి. దేవునితో మనకి మ్యాచింగ్ కుదురుతుందా?
మీరు పిలవబడిన వారికి తగినట్టుగా ఉండాలి. మీరు పిలవబడిన పిలుపునకు తగినట్టుగా ఉండాలి. మనకి ఏదైతే తగినట్టు లేదో దానిని వెంటనే మనల్ని విమర్శిస్తాం. విమర్శిస్తామా లేదా? నాకు తగిన కోడలు కాదండి, నాకు తగిన అల్లుడు కాదండి, నాకు తగిన బంధువులు కాదండి, మాకు తగిన ఊరు కాదండి, మాకు తగిన ఇల్లు కాదండి అంటాం. మరి దేవుడు తగినవాడే కదా, అందరికీ సరిపోయినవాడు. హెబ్రీ గ్రంథకర్త అంటాడు, పవిత్రుడు, పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడైన ఇట్టి ప్రధాన యాజకుడు మనందరికీ సరిపోయినవాడు. అంటే మనందరికీ ఆయన ఏమైనవాడు? తగినవాడు, సరిపోయినటువంటి వాడు. ఈ సరిపోయిన దేవుడు, ఈ తగినటువంటి దేవుడు మనల్ని పిలిచిన కారణం ఏమిటంటే ఆయనకు తగినట్టుగా మనం జీవించాలని. ఎవరికి తగినట్టుగా జీవించాలని? అసలు ఎందుకు పిలిచాడు దేవుడు? ఎలా బ్రతకాలి మనం? ఎందుకు కోరుకున్నాడు దేవుడు? ఎలా ఉండాలి మనం? ఎందుకు ఆయన దగ్గరకు వచ్చాం? ఏం పొందుకోవాలి మనం అని ఆలోచన చేస్తే క్లారిటీ లేని భక్తి. ఏం భక్తి అండి? క్లారిటీ లేనటువంటి భక్తిలో మనం ముందుకు వెళ్ళిపోతూ ఇంకా దీవించబడటానికి నాకు సమయం రాలేదు, ఇంకా నాకు ఆశీర్వదించబడటానికి సమయం రాలేదని మన ముసుగు తల మీద కాక ముఖం మీద వేసుకుంటూ బ్రతికేస్తున్నాం. గమనించాలి మనం ఒక విషయాన్ని. ఎందుకు పిలువబడ్డామో ఆ పిలుపుకు తగినట్టుగా మనం ఉంటే మనం అడగకుండానే మన ఆశీర్వాదాలు మన దగ్గరకు వస్తాయి. మనం ఆశించకుండానే అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే దేవుడు అధికంగా మన ఎడల చేయగలిగిన సమర్థుడు. లోకంలో మనం ఏమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడో, ఏమై ఉండాలో కొన్ని మాటలు నేను త్వర త్వరగా చెప్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు, కొరింథులోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలవబడిన వారికి. హల్లెలూయా. ఎందుకు పిలువబడ్డామంటే మనము ఎందుకు పిలువబడ్డాం తల్లి? మనము పరిశుద్ధులుగా ఉండుటకు మనము పిలువబడితే పరిశుద్ధపరచబడిన వారమై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ శుభమని చెప్పి వ్రాయినది. మనం పరిశుద్ధులుగా ఉంటే మన ప్రార్థనలన్నీ శుభమే.
ప్రతి స్థలములో ప్రతి సమయంలో ప్రార్థించుచున్న వారికి అందరికీ శుభమని చెప్పి ఎప్పుడు చెప్తాడంటే శుభం? మన ప్రార్థనలో శుభం ఎప్పుడు కలుగుతుంది? మన ప్రార్థనలో మేలు మనకు ఎప్పుడు దొరుకుతుంది? మనం ప్రార్థించిన స్థలంలో మనం ఎప్పుడు దీవించబడతామంటే మన పిలుపు ఎందుకోసమో గుర్తించాలి. పరిశుద్ధులుగా ఉండటానికి మనము దేనికి పిలువబడ్డాం? దేవుడికి దేనికి పిలిచాడు నిన్ను? బిర్యానీ చికెన్ పెట్టడానికి పిలవలేదు నిన్ను దేవుడు. మొదట నువ్వు పరిశుద్ధతగా ఉండటానికి పిలిచాడు. పరిశుద్ధత నీలో చూస్తే దేవుడు నీకేది కావాలో ఆయన కంటే బాగా ఎవరికి తెలుసు? పరిశుద్ధతను నువ్వు దేవునికి చూపిస్తే నీ కన్నుల ముందు ఎన్నో ఆశీర్వాదాలను దేవుడు చూపిస్తాడు. నాకు ఈ మాట చెప్తున్నప్పుడు ఒక ఆయన గుర్తొచ్చాడండి, యోసేపు గారు. దేవుడికి ఏం చూపించాడు ఆయన? ఏం చూపించాడండి? యోసేపు దేవునికి పరిశుద్ధతను చూపిస్తే దేవుడు యోసేపు ఎదుట తండ్రిని, అన్నదమ్ములను, కుటుంబాలని చూపించాడు. నాకు ఎంత అద్భుతంగా అనిపించిందో ఈ మాట. అప్పటి వరకు ఎక్కడున్నారండి వీళ్ళు? యోసేపు అన్నలు తండ్రి ఎక్కడున్నారు? కరువు గల దేశంలో, ఆహారం లేని దేశంలో, కఠినమైన దేశంలో, ఎండిపోయిన దేశంలో ఉన్నారు వీళ్ళు. కానీ దేవుడు ఎక్కడ తీసుకొచ్చాడండి? అన్నీ ఉన్న యోసేపు దగ్గరికి అన్నల కుటుంబాలని, తండ్రిని చేర్చాడు. ఒకే కారణం, నేను చూడాలనుకున్న పరిశుద్ధతని యోసేపు నువ్వు నాకు చూపించలేదా? నీ తండ్రిని నిన్ను చూడకుండా చనిపోకూడదు, నీ అన్నదమ్ముల్ని నువ్వు చూడకుండా ఈ రాజ్యంలో నువ్వు నివసించకూడదు, నేను వాళ్ళని నీ ముందుకు తీసుకొస్తానన్నాడు దేవుడు. నీకు దూరంగా ఉన్న నీ ఇంటి వారు నీతో పాటు ఇక్కడ ఉండాలని నువ్వు కోరుకుంటే, నీకు వ్యతిరేకంగా ఉన్న నీ ఇంటి వారు నీతో పాటు దేవుని సన్నిధిలో ఉండాలని నువ్వు కోరుకుంటే, దేవుని ఎదుట వారి ఎదుట నువ్వు నీ పరిశుద్ధతను చూపించాలి. ఏం చూపించాలండి? నువ్వు అందుకే పిలువబడ్డావు. నిన్ను బట్టి వాళ్ళు దేవుడి అందు భయం నేర్చుకోవాలి. నిన్ను బట్టి దేవుని అందు వారు భక్తి నేర్చుకోవాలి. నిన్ను బట్టి దేవుడు ఎంత గొప్పవాడో వారు తెలుసుకోగలగాలి. అప్పుడు నీ ముందు దేవుని ముందు వారు తప్పకుండా ఉంటారు. మరి ఆ పిలుపు నీ దగ్గర ఉందా? ఆ పిలుపుకు తగినట్టు నువ్వు ఉండగలుగుతున్నావా? ఎవరు పరిశుద్ధులు? ఎవరు పరిశుద్ధులు? మందిరంలో ఉన్నవారు పరిశుద్ధులా? మందిరపు వెలుపట ఉన్నవారు పరిశుద్ధులా? అంటే ఎవరిని వేరు చేయాలో, ఎవరిని కలిపి ఉంచాలో తెలియని పరిస్థితులు. మరి అలాంటప్పుడు పరిశుద్ధులుగా లేని వారందరినీ దేవుడు ఏదో ఒకటి చేసేయాలి కదా అంటే, మత్తయి సువార్తలో ఒక ఉపమానం చెప్పాడు కదా దేవుడు, గోధుమల్ని గురుగుల్ని కలిసే పెరగనివ్వండి. వాళ్ళు వచ్చి అడిగారు, అయ్యా మొక్కల మధ్యలో గురుగులు కూడా వచ్చేసినాయి అయ్యా, గురుగులు మొక్కలు కూడా కనపడుతున్నాయి అయ్యా, మరి ఏం చేయమంటారు? గోధుమ మొక్కలు ఉన్నాయి, గురుగులు మొక్కలు ఉన్నాయి నాయన, ఏం చేయాలి మరి, వీటిని పీకేయాలా అని అడిగితే ఆయన ఏమన్నాడంటే, వద్దొద్దు, వాటిని అలా కలిసి పెరగనివ్వండి, కోతకాలం వస్తుంది తప్పకుండా, పంటకాలం వస్తుంది తప్పకుండా, అప్పుడు చేట నా చేతిలోనే ఉందన్నాడు.
నేను చెరగటం మొదలు పెడతాను, గోధుమలు గోధుమలా నిలిచిపోతాయి, గురుగులు గురుగుల్లాగా ఎగిరిపోతాయి. మందిరంలో ఉన్న మనమందరము, మనందరిలో గోధుమల మొక్కలు ఉండొచ్చు, గురుగుల మొక్కలు ఉండొచ్చు. దేవుడు ఎదురు చూస్తున్నాడు కోతకాలం. దేవుడు ఎదురు చూస్తున్న కోతకాలం రానే రాబోతూ ఉంది. నీ పిలుపును బట్టి నువ్వు ఎలాగున్నావో నువ్వు నేను కూడా పరిశీలన చేసుకునే సమయం ఇది. మన పిలుపును బట్టి మనల్ని మనము గోధుమ వలె ఉన్నామో గురుగులుగా ఉన్నామో మనల్ని మనమే పరిశీలన చేసుకునేటువంటి పరిశుద్ధులుగా ఉండటానికి పిలిచాడు దేవుడు. నీ పరిశుద్ధతని పోగొట్టుకోవద్దు. రెండో విషయం కూడా చెప్తాను, త్వర త్వరగా నేను కొన్ని మాటలు చెప్తాను. అపోస్తుల కార్యాల గ్రంథం 11వ అధ్యాయం 26వ వచనం. వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారు కలిసి ఒక సంవత్సరం అంతా సంఘములో ఉండి బహుజనులకు వాక్యం బోధించారు. కలిసి ఉండే సంఘాన్ని క్రైస్తవులు అంటారు. వాక్యం బోధించే సంఘాన్ని క్రైస్తవులు అంటారు. మందిరంలోకి వచ్చినంత మాత్రాన క్రైస్తవులు అనరు. బాప్తిస్మం పొందామన్నంత మాత్రాన క్రైస్తవులు అనరు. మేము పలానా చోట దేవుని గురించి నాలుగు మాటలు చెప్పామన్నబడిన మాటను బట్టి క్రైస్తవులుగా పిలువబడలేం. ఇక్కడ వారు ఒక సంవత్సరం అంతా కలిసి సంఘములో ఉండి ఏం చేశారంటండి, వాక్యాన్ని ప్రకటించారు. యేసు ప్రభువారు ఈ భూమి మీద చేసిన మొట్టమొదటి పరిచర్య ఏంటంటే వాక్యం బోధించటం. పరలోక రాజ్యము సమీపించి ఉంది, మారు మనస్సు పొందండి అని వాక్యాన్ని ప్రకటించారు. వాక్యాన్ని ప్రకటించి ఆ వాక్యాన్ని రూఢీపరచడం కోసమే అద్భుతాలు చేశారు.